ఇలాంటి చలికాలపు రోజులలో వర్షాలు పడుతున్నప్పుడు ఒక సమస్య వస్తూ ఉంటుంది. ఎంతసేపు జలుబు, దగ్గు వీటి గురించే చాలామంది ఆలోచిస్తూ ఉంటారు, కంగారు పడుతూ ఉంటారు. కానీ ఇంకా కంగారు పెట్టేటటువంటి ఒక సమస్య ఉంది. ఇదే ముఖ పక్షవాతం, ముఖం వంకరపోవటం, కనురెప్ప మూతపడకపోవటం. దీన్ని వైద్య పరిభాషలో బెల్స్ పాల్సీ అంటారు. ఈ సమస్య ఒకవేళ ఈ లక్షణాలు మీకు ఉంటే అప్పుడు ఏం చేయాలి, దీనికి సంబంధించిన ఆయుర్వేద ట్రీట్మెంట్ ఏమిటి, ఈ మొత్తం సమాచారాన్ని తెలుసుకుందాం. అలాగే లక్షణాలు ఎలా ఉంటాయి, కారణాలు ఏమిటి, ఈ మొత్తం సమాచారాన్ని కూడా మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ముఖం మూతి వంకరపోవటం. ఇది కొంతమందిలో గమనిస్తూ ఉంటాం. అయితే చాలామందికి జలుబు అలవాటు ఉన్నట్టుగా, దగ్గు అలవాటు ఉన్నట్టుగా, జ్వరం అలవాటు ఉన్నట్టుగా దీని గురించి తెలియదు. ఈ సమస్యని ఎదుర్కొన్నప్పుడు మాత్రం చాలా కంగారు పడతారు. అంటే ఒరిజినల్ పెరాలసిస్ వచ్చిందేమో అని అనుకుంటూ ఉంటారు. కానీ అసలైన పక్షవాతం వేరు, ముఖ పక్షవాతం వేరు. అసలు ఇది ఎందుకు వస్తుంది, ఒకవేళ ఈ సమస్య ఉంటే ఎలా తగ్గించుకోవాలి, ఈ మొత్తం సమాచారాన్ని మనం తెలుసుకుందాం. ముఖం వంకర పోవటం, కనురెప్ప మూతపడటం, ఇవన్నీ బెల్స్ పాల్సీ లక్షణాలు. అలాంటప్పుడు ఏం చేయాలి అనేదే మనం తెలుసుకోబోయేది. ఎందుకంటే ఈ సమస్యని ఎదుర్కొన్నప్పుడు చాలామంది కంగారు పడుతూ ఉంటారు, టెన్షన్ పడుతూ ఉంటారు. అయితే దీనికి ఆయుర్వేదంలో ఎక్సలెంట్ ట్రీట్మెంట్స్ అనేవి ఉన్నాయి. అన్నిటికీ మించి కారణాల మీద అవగాహన ఉండటం కూడా చాలా ముఖ్యం. అంటే ఈ ముఖపక్షవాతం తాలూకు కారణాలు ఏమిటి, ఫేషియల్ పెరాలసిస్ అనేది మనం ఇంకా ఆలోచిస్తే ప్రధానంగా వాతదోషం తాలూకు వికృతి వల్ల ఇది వస్తుంది. దీనికి సంబంధించిన శాస్త్రీయ దృక్పథాన్ని కూడా మనం తెలుసుకుందాం. మీకు ముఖపక్షవాతం అంటే ఈ ఫేషియల్ పెరాలసిస్ అనేది ఒక ప్రధాన లక్షణంగా ఉండేటువంటి బెల్స్ పాల్సీ ఉందనుకోండి. అప్పుడు మామూలుగా కన్వెన్షనల్గా ఏం చేస్తారు, ఎవరైనా కానీ ఇమీడియట్ రిలీఫ్ కోసం స్టీరాయిడ్స్ ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. అయితే వాపు తగ్గించేటువంటి, ఇన్ఫ్లమేషన్ తగ్గించేటువంటి మాత్రలు. అయితే దీంతో మామూలుగా తర్వాత గ్యాస్ట్రైటిస్ ఇలాంటివి రావడంతో పాటుగా వాస్కులర్ నెక్రోసిస్ లాంటి రిస్కులు ఉంటూ ఉంటాయి. అయితే ఈ సమస్యకి ఆయుర్వేదంలో లోతైనటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అంటే ప్రాథమికంగా ప్రథమ చికిత్సగా ఏం తీసుకున్నప్పటికీ కూడా రెసిడ్యువల్ లక్షణాలు మిగిలిపోతాయి. అలా మిగిలిపోకుండా ఉండాలంటే ఆయుర్వేద ట్రీట్మెంట్ అనేది మీకు ఉపయోగపడుతుంది. ఆయుర్వేదం ప్రకారంగా ఇది ప్రధానంగా వాత వ్యాధి. రకరకాల కారణాల వల్ల శరీరంలో వాతం ఎక్కువై ముక్కులో ఉండేటువంటి నరాలు, కండరాలను బలహీనపరుస్తుంది. దీన్నే మామూలుగా ఫేషియల్ అంటే సెవెంత్ నర్వ్ పెరాలసిస్ అని, లేకపోతే ఏడవ కపాల నాడి క్రేనియల్ నర్వ్ తాలూకు పెరాలసిస్గా చెప్తూ ఉంటారు. ఫేషియల్ నర్వ్ తాలూకు ఇన్ఫ్లమేషన్ వల్ల ఇది వస్తూ ఉంటుంది. దీన్ని ఇది నిజానికి టెంపరీ, అంటే తాత్కాలికంగా పెరాలసిస్కి ముఖ కండాలు లోన్ అవుతూ ఉంటాయి. ఈ కారణంగానే ఈ మూతి వంకర పోవటం అన్న ఈ సమస్యని, ముఖం వంకర పోవటం అన్నటువంటి ఈ సమస్యని ఫేషియల్ పెరాలసిస్ అన్న పేరుతో పిలుస్తారు. కనురెప్ప సరిగ్గా మూసుకోవద్దు దీంట్లో, అలాగే పెదవులు కూడా సరిగ్గా మూసుకోవు, నోట్లో నుంచి స్రావం కారుతూ ఉంటుంది, నోట్లో అన్నం పెట్టుకుంటూ సరిగ్గా అన్నాన్ని నిలపలేరు. ఇలాంటి లక్షణాలు కనపడుతూ ఉంటాయి. ముఖనాడి అంటే ఫేషియల్ నరువు బలహీనపడటం వల్ల వచ్చేటువంటి ఈ కండాల నియంత్రణ కోల్పోవటం అనేది చాలామంది కంగారు పెట్టిస్తుంది. కానీ కంగారు పడాల్సిన పని లేదు, దీన్ని ఎదుర్కోవచ్చు.
దీనికి వాతాన్ని శాంతింపజేసేటువంటి ఆయుర్వేద ఔషధాలు ఉంటాయి, అలాగే జీవన విధాన ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఇది మనం ముఖ్యంగా తెలుసుకుందాం. ఈ వాత ప్రకోపాన్ని తగ్గిస్తూ బలహీనపడినటువంటి నరాలకు శక్తిని ఇవ్వటానికి ఆయుర్వేదం ఒక చక్కని లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ ప్రతిపాదిస్తుంది. మొట్టమొదటి ఏంటంటే ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి అంతర్గతంగా ఔషధాన్ని ఇవ్వటం. ఇక్కడ ఏకాంగ వీర రస్ అనేది దాన్ని చెప్పుకోవాలి. ఏకాంగ వీర రస్ అనే దాన్ని ట్యాబ్లెట్ ఫామ్లో ఉంటుంది. మూడు పూట్ల కూడా ఒక్కొక్కటి వేసుకోవాలి. దీనికి అనుపానంగా అంటే సహాయక ద్రవ్యం కింద బలారిష్టం అనేదాన్ని ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ సమంగా నీళ్లు కలుపుకొని తాగాలి. బలారిష్టం నర్వస్ సిస్టమ్ అంటే నాడీ వ్యవస్థని స్ట్రెంథన్ చేస్తూ వాతాన్ని కంట్రోల్ చేయడానికి సహాయపడుతుంది. ఏకాంగ వీర రస్ ఏం చేస్తుంది? ప్రత్యేకంగా వాత వ్యాధులలో ముఖ్యంగా నర్వస్ సిస్టమ్ డిజార్డర్స్ అంటే నాడీ వ్యవస్థ బలహీనపడిన సందర్భాలలో మంచి ఫలితాన్ని ఇస్తుంది. నాడీ కణాలలో అంటే నర్వస్ సిస్టంలో కలిగేటటువంటి ఇన్ఫ్లమేషన్ అంటే నరాల వాపును తగ్గిస్తూ నరాల ప్రసార వ్యవస్థని అంటే నరాల సంకేతాన్ని మెరుగుపరచడానికి ఈ ఔషధాలు మీకు సహాయపడతాయి. అయితే మరింత డీటెయిల్గా దీని గురించి తెలుసుకోవటం అనేది అవసరం ఈ ఫే ఫేషియల్ పారాలిసిస్, ఎందుకంటే రికరింగ్ నేచర్ దీనికి ఉంటుంది, మళ్ళీ వచ్చే రిస్క్ ఉంటుంది. కాబట్టి లక్షణాలు కారణాల మీద మీకు అవగాహన ఉండాలి. ముందుగా మనం లక్షణాలను తెలుసుకుందాం. చాలా ఇక్కడ ఏంటంటే కామన్ కాజెస్ నుంచి అన్కామన్ కాజెస్ వరకు అన్నింటినీ కూడా సైంటిఫిక్గా తెలుసుకుందాం. చాలా సాధారణ ఆ లక్షణాలు ఎలా ఉంటాయి అంటే తొంభై నుంచి వంద శాతం ఇవి కనిపిస్తుంటాయి. ఏమిటివి? ఒకటి, మొహం అనేది పక్కకి వాలిపోతుంది, కన్ను మూసుకోలేరు, అలాగే రుచి తెలియదు. ఇది కామన్ సిమ్టమ్. అలాగే సాధారణ లక్షణాలు ఇక ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ లక్షణాలు ఎలా ఉంటాయంటే చెవి వెనక నొప్పి వస్తుంది, అలాగే శబ్దాలు గట్టిగా వినిపిస్తూ ఉంటాయి, మామూలు శబ్దాలే పెద్ద పెద్దగా వినిపిస్తూ ఉంటాయి, నోరేమో ఎండిపోతూ ఉంటుంది. ఇక అసాధారణ లక్షణాలు ఎలా ఉంటాయి అంటే టెన్ టు ట్వంటీ పర్సెంట్ కేసులలో ముఖంలో తిమ్మిరి ఉంటుంది, ఫుడ్ని సరిగ్గా నవలలేరు, నవలటంలో ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. ఇక అరుదైన లక్షణాలు ఎలా ఉంటాయి అంటే ఫైవ్ టు టెన్ కేసెస్లో కంటికి తీవ్రమైన డ్యామేజ్ జరిగిపోతుంది, చెవిలో పొక్కులు వస్తాయి, చెవిలో గుంగురు శబ్దం అనేది వినిపిస్తూ ఉంటుంది. ఇక చాలా రేర్ లక్షణాలు ఎలా ఉంటాయి అంటే వన్ టు ఫైవ్ పర్సెంట్ కేసులలో రెండు వైపులా పక్షవాతం వచ్చేస్తుంది, అలాగే క్రొకడైల్ టియర్స్ అంటారు, అలాంటివి కనిపిస్తూ ఉంటుంది. ఇలాగ ప్రతి లక్షణానికి కూడా శాస్త్రీయ కారణం అనేది ఉంటూ ఉంటుంది కాబట్టి దీన్ని విశ్లేషించుకోవాలి. మరి అసలైన విషయం, సంక్షిప్త క్రియాయుగో నిదానశ వర్జనం అంటుంది ఆయుర్వేదం. అంటే కారణాలు కారణాలు ఏమిటనేది తెలుసుకోవాలి. బెల్స్ పాల్సీ అనేది ముఖంలో ఒకవైపు అకస్మాత్తుగా బలహీనపడటం కానీ లేదా పక్షవాతం, బలహీనపడటాన్ని పక్షవాతం అంటాం, ఇది రావటం వల్ల వస్తూ ఉంటుంది బెల్స్ పాల్సీ అనేది. ఈ పరిస్థితికి కారణాలు ఏమిటి అంటే మోస్ట్ కామన్ నుంచి అన్కామన్ వరకు వరుసగా తెలుసుకుందాం.
అంటే అత్యంత సాధారణమైన కారణాలు ఏమిటి అనేది తెలుసుకుంటే దీన్ని మీరు ప్రివెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకటి వైరల్ ఇన్ఫెక్షన్స్, ముఖ్యంగా హెర్పిస్ సింప్లెక్స్ వైరస్ అనేది ఇదొక కారణం. ఈ హెచ్ఎస్వి అంటే హెర్పిస్ సింప్లెక్స్ వైరస్ అనేది మామూలుగా హెచ్ఎస్వి వన్, హెచ్ఎస్వి టూ అని ఉంటాయి. ఈ పెదవుల మీద వచ్చేటటువంటి బొబ్బలకు అంటే కోల్డ్ సోర్స్కి ఇది కారణం. అందుకే చలికాలంలో ఇది వస్తూ ఉంటుంది, ఈ ఫేషియల్ పారాలిసిస్ అనేది వస్తూ ఉంటుంది. ఈ వైరస్ తిరిగి రీయాక్టివేట్ అయినప్పుడు అది ముఖ కండరాలను నియంత్రించేటువంటి నరాల మార్గంలో వాపును కలగజేస్తుంది. ఈ నరం ఆ పుర్రె లోపల ఒక ఇరుకైనటువంటి ఎముక సొరంగం గుండా వెళ్తుంది. నరం ఉబ్బిందనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది, అది ఆ సొరంగంలో నొక్కుపోతుంది. అంటే ఇప్పుడు మనం ఒక పంపు నుంచి నీళ్లు అప్పుడప్పుడు నొక్కుపోతూ ఉంటాయి చూసారా, అలాగా. అప్పుడు ముఖ కండరాలకి ఆ సిగ్నల్స్ అంటే సంకేతాలు చేరటం అనేది ఆగిపోతుంది. దాదాపుగా sixty to seventy percent Bell's palsy కేసులకి ఇది ప్రధానమైన కారణం. ఇది ఒక స్టడీస్లో తేలింది. అలాగే రెండోది ఏంటంటే వైరస్ ఇన్ఫెక్షన్స్, అంటే వేరిసెల్లా జోస్టర్ వైరస్, ఇది కూడా ఒక కారణమే. ఈ వైరస్ చిన్నపిల్లల్లో చికెన్ పాక్స్, పెద్దవాళ్ళలో షింగిల్స్కి కారణం అవుతూ ఉంటుంది. ఇది ఆ ఫేషియల్ నరువు దగ్గర తిరిగి రియాక్టివేట్ అయ్యి చురుకైందనుకోండి, అప్పుడు ఈ హెచ్ఎస్వి లాగానే వాపును కలగజేస్తుంది. సంవత్సరాల తర్వాత తిరిగి రీయాక్టివేట్ అవుతుంది. ఈ వైరస్ ముఖపక్షవాతంతో పాటుగా చెవిని ప్రభావితం చేసిందనుకోండి, అప్పుడు దాన్ని రామ్సే హంట్ సిండ్రోమ్ అనేటువంటి పేరుతోటి పిలుస్తారు. ఇక మామూలు జనరల్గా కాకుండా కొంచెం సాధారణ కారణాలు కనుక మనం తీసుకుంటే, ఒకటి డయాబెటీస్, డయాబెటీస్ మెలిటస్. డయాబెటీస్ ఉన్నప్పుడు ఆ బెల్స్ పాల్సీ వచ్చే అవకాశం మామూలు వాళ్ళకంటే నాలుగు నుంచి ఐదు రెట్లు ఎక్కువ. రక్తంలో చక్కెర ఎక్కువగా ఉండడం వల్ల ఏం జరుగుతుంది, ముఖ నరాలకి ఆక్సిజన్ కానీ పోషకాలు కానీ వీటిని అందించే ఆ చిన్న చిన్న రక్తనాళాలు దెబ్బతింటాయి. రక్త సరఫరా సరిగ్గా లేకపోతే ఏమవుతుంది, నరాలు దెబ్బతింటానికి, ఇన్ఫ్లమేషన్ రావడానికి అవకాశం పెరుగుతుంది. ప్రపంచంలో ఎక్కువ డయాబెటీస్ రేటు ఎక్కడుంది, మన భారతదేశంలోనే. కాబట్టి మన మన భారతదేశంలో ఈ ఫేషియల్ పారాలిసిస్ కేసెస్ కూడా ఎక్కువ. అలాగే నాలుగోది గర్భధారణ, ముఖ్యంగా మూడో త్రైమాసికం, ఇది కూడా ఒక కారణమే. గర్భిణీలకి బెల్స్ పాల్సీ వచ్చే అవకాశం మూడు రెట్లు ఎక్కువ. గర్భధారణ టైంలో శరీరంలో ద్రవాలు నిలిచిపోతాయి కదా, నిలిచిపోవడం వల్ల ఏం జరుగుతుంది, నరాల చుట్టూ కూడా వాపు వస్తుంది. ఇరుకైన ఆ ఎముక సొరంగం గుండా వెళ్ళేటటువంటి ముఖ నరం అంటే ఫేషియల్ నరువు ఈ అదనపు ద్రవం వల్ల నొక్కుపోతుంది. ఇక ఐదోది ఎక్కువ శ్వాసనాళం ఇన్ఫెక్షన్స్కి గురవుతూ ఉండటం. అంటే సాధారణ జలుబు కానీ, ఫ్లూ కానీ, ఇతర శ్వాసకోశ ఇన్ఫెక్షన్స్ కానీ ఈ నరాలకు వ్యాపించే వాపుని స్టిమ్యులేట్ చేస్తాయి. ఈ ఇన్ఫెక్షన్స్తో పోరాడే టైంలో రోగనిరోధక వ్యవస్థ కొన్నిసార్లు పొరపాటున ఆ ఫేషియల్ నరువు మీద దాడి చేస్తుంది, వాపుకి కారణమవుతుంది.
ఇక మధ్యస్థ కారణాల మీద కూడా మీకు అవగాహన ఉండాలి. ఆరో కారణం ఏంటంటే హై బ్లడ్ ప్రెషర్, అధిక రక్తపోటు. ఎక్కువ హై బ్లడ్ ప్రెషర్ ఉన్నప్పుడు అది రక్తనాళాన్ని దెబ్బతీస్తుంది, నరాలకి రక్త ప్రవాహాన్ని తగ్గిస్తుంది. ఇది కీలకం. ఇక్కడ ముఖ నరానికి నిరంతరం కూడా ఆక్సిజన్ సరఫరా అవసరం కదా. రక్త ప్రవాహం తగ్గింది కదా ఇప్పుడు, అప్పుడు ఏం జరుగుతుంది? నరం బలహీనపడుతుంది, దెబ్బతినే అవకాశం ఈ ఫేషియల్ నర్వ్కి ఇలాంటి సందర్భాల్లో ఎక్కువ. అలాగే ఏడో కారణం ఎప్స్టిన్ బార్ వైరస్. ఈ వైరస్ ఇన్ఫెక్షస్ మోనోన్యూక్లియోసిస్ అని ఒక వ్యాధి కారణమవుతుంది. ఇది డైరెక్ట్గా ఆ నరాల కణాలకి సోకి వాపుని అంటే ఇన్ఫ్లమేషన్ని, అలాగే నరం ఉబ్బటాన్ని ప్రేరేపించేటువంటి రోగనిరోధక ప్రతిస్పందన కలగజేస్తుంది. ఇక ఎనిమిదోది ఇన్ఫ్లుయెంజా వైరస్. అందుకే చలికాలంలో ఈ ఫేషియల్ పెరాలసిస్ ఎక్కువ. తీవ్రమైన ఫ్లూ ఇన్ఫెక్షన్స్ శరీరంలో విస్తృతమైనటువంటి ఇన్ఫ్లమేషన్ని, వాపుని కలగజేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు ఈ వాపు ఆ ముఖ నరాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. తర్వాత తొమ్మిదోది హెచ్ఐవి ఎయిడ్స్. అంటే హెచ్ఐవి రోగనిరోధక శక్తిని బలహీనపరుస్తుంది, అందరికీ తెలిసిందే. దీంతో ఆ రోగులు ఆ ముఖ నరాన్ని, రోగుల తాలూకు ఫేషియల్ నరువుని ప్రభావితం చేసేటటువంటి అనేక ఇన్ఫెక్షన్స్ గురవుతూ ఉంటారు. వైరస్ కూడా నేరుగా నరాల కణజాలాలపైన దాడి చేస్తూ ఉంటుంది. సాధారణ ప్రజలతోటి పోలిస్తే హెచ్ఐవి రోగుల్లో బెల్స్ పాల్సీ ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇక అసాధారణ కారణాల విషయాన్ని తీసుకుంటే లైమ్ డిసీజ్ అని ఒకటి ఉంటుంది. ఇది ఆ కీటకాల కాటు ద్వారా వ్యాపించే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇది ఆ నరాలతోటి సహా శరీరం అంతటా కూడా వాపును కలగజేస్తుంది. ఈ బ్యాక్టీరియా విడుదల చేసేటువంటి విష పదార్థాలు ఆ నరాల కణజాలానికి నేరుగా నష్టం కలగజేస్తాయి. భారతదేశంలో ఇది అరుదనుకోండి, అట్లన్నీ అసలు కనిపించదని కాదు, అంటే కీటకాలు ఉన్న కొన్ని ప్రాంతాలలో ఇది కనిపిస్తూ ఉంటుంది. ఇక అరుదైనటువంటి కారణాల విషయానికి వస్తే మిడిల్ ఇయర్ అంటే మధ్య చెవి ఇన్ఫెక్షన్స్, ఆటైటిస్ మీడియా. ఈ నరం మధ్య చెవికి చాలా దగ్గరగా ఉంటుంది ఫేషియల్ నర్వ్ అనేది. తీవ్రమైనటువంటి చెవి ఇన్ఫెక్షన్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు ఆ నరాన్ని నొక్కుకుపోయేలా వాపును కలగజేస్తాయి. ఇన్ఫెక్షన్స్ నుంచి వచ్చే చీము కానీ, వాపు కానీ, రసాయనాలు కానీ ఆ నరాన్ని నేరుగా చిరాకు పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే ఇంకా పన్నెండో కారణం ఆటో ఇమ్యూన్ వ్యాధులు, అంటే సార్కాయిడోసిస్ కానీ, గులిన్బారీ సిండ్రోమ్ ఇలాంటివి. అంటే ఇలాంటి పరిస్థితులలో రోగనిరోధక వ్యవస్థ పొరపాటున శరీరం సొంత కణాలపైన దాడి చేస్తుంది. ముఖనరం అంటే ఫేషియల్ నరువు రక్షణ కవచం ఉంటుంది కదా, మైలన్ షీత్, ఆ మైలన్ షీత్ మీద దాడి చేసినప్పుడు ఇలాంటి ఇవి అప్పుడు సంకేతాలు అనేవి సరిగ్గా ప్రయాణించలేవు, పక్షవాతం వచ్చేస్తుంది. అలాగే ఇంకా పదమూడో కారణం తలకి లేదా ముఖానికి గాయం అవ్వటం. అంటే పుర్రెకి కానీ ముఖ్యంగా చెవి దగ్గర నేరుగా గాయం అయిందనుకోండి, అప్పుడు ముఖ నరం టెక్నికల్గా యాంత్రికంగా దెబ్బతినొచ్చు. ఎముకలు విరిగిపోయినా గాయం నుంచి వచ్చేటువంటి తీవ్రమైన వాపు ఆ నరాన్ని నొక్కుకుపోయేలాగా చేస్తుంది.
ఇక అరుదైనటువంటి కారణాలు కూడా కొన్ని ఉంటాయి, వీటి మీద కూడా అవగాహన ఉండాలి. ఉదాహరణకు కణితులు, అంటే ఎకోస్టిక్ న్యూరోమా కానీ, పెరోటిడ్ గ్రంథి కణితులు కానీ ఇలాంటివి. అంటే ముఖనరం దగ్గర నెమ్మదిగా పెరిగేటువంటి కణితులు నరాన్ని క్రమంగా నొక్కేస్తాయి. ఇతర కారణాల మాదిరిగా కాకుండా ఇది సాధారణంగా నెమ్మదిగా పెరుగుతూ ఉంటుంది. అంటే కణితి ఆ నరం పైన భౌతికంగా ఫిజికల్గా ఒత్తిడి తెచ్చి దాని పనితీరుని అడ్డుకుంటుంది. అలాగే పదిహేను కారణం పక్షవాతం, స్ట్రోక్. సాంకేతికంగా మనం కనుక చూస్తే స్ట్రోక్ వల్ల ముఖ కండరాలను నియంత్రించేటువంటి మెదడు ప్రాంతానికి రక్త సరఫరా అనేది ఆగిపోతుంది. అయితే స్ట్రోక్ వల్ల ముఖంతో పాటు శరీరంలో ఒకవైపు పక్షవాతం వస్తుంది. ఇది బెల్స్ పాల్సీ నుంచి దీన్ని నేరుగా గుర్తించడానికి సహాయపడుతుంది. చూడండి, బెల్స్ పాల్సీస్లోనేమో కేవలం మొహమే ఒక పక్కకి వెళ్తుంది, జనరల్ పారాలసిస్లోనేమో వేరే ఇతర భాగాలు కూడా ఇన్వాల్వ్ అవుతాయి. అలాగే మల్టిపుల్ స్క్లీరోసిస్ కూడా ఒక అరుదైన కారణం. అంటే ఈ వ్యాధి మెదడు వెన్నుపాములో ఉండేటువంటి నరాల మైలిన్ కోటింగ్ నాశనం చేస్తుంది. ఇది ఆ ముఖం నరం అంటే ఫేషియల్ నర్వ్ తాలూకు మార్గాన్ని మెదడులో ప్రభావితం చేసింది అనుకోండి, అప్పుడు ముఖపక్షవాతం అనేది వస్తుంది. అలాగే మమ్స్ వైరస్ కూడా ఒక కారణమే. అంటే సాంకే ఈ సాంకేతికంగా మనం ఆలోచిస్తే టీకాల వల్ల ఇది మామూలుగా ఇప్పుడు తక్కువ ఉంది మమ్స్ అనేది. అయితే మమ్స్ ఏం చేస్తుంది, లాలాజల గ్రంథులు ఉంటాయి కదా, అవి ఉబ్బటానికి కారణమవుతుంది. దగ్గరలో ఉండేటటువంటి ఆ ఫేషియల్ నర్వ్ వాపు కూడా ఇది కారణమవుతుంది. అలాగే మన దేశంలో కామన్గా ఇంకొక కా రేర్ ఇప్పుడు అదేంటంటే కుష్టు వ్యాధి, అంటే మైకోబ్యాక్టీరియం లెప్రే. ఇప్పుడు భారతదేశంలో చాలా అరుదుగా ఉన్నప్పటికీ కూడా కుష్టు వ్యాధి కూడా ఈ బ్యాక్టీరియా అదే ఒక సూక్ష్మజీవి కదా, ఇది ఆ ఫేషియల్ నర్వ్తో సహా అన్ని నరాలపైన దాడి చేస్తుంది. బ్యాక్టీరియా నేరుగా నరాల కణజాలాన్ని నాశనం చేసి ట్రీట్మెంట్ తీసుకోలేదనుకోండి శాశ్వతమైన నష్టాన్ని కలగజేస్తుంది. అలాగే ఇక పదమూడు పంతొమ్మిదో కారణం విష పదార్థాలు, అంటే కార్బన్ మోనాక్సైడ్ కానీ హెవీ మెటల్స్ కానీ ఇవి. ఈ రసాయనాలు నరాల తాలూకు శక్తి తాలూకు ఉత్పత్తిని, కణాల జీవక్రియని అడ్డుకుంటాయి. దీంతో నరాలు దెబ్బతింటాయి. సరైనటువంటి శక్తి సరఫరా లేకుండా నరాలు పనిచేయలేవు కదా. ఇక ఈ సందర్భంగా మీరు కొన్ని ముఖ్యమైన అంశాలు తెలుసుకోవాలి. మన ఇండియాలో మధుమేహం ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. డయాబెటీస్ కానీ బెల్స్ పాల్సీ కానీ రెండు కూడా సర్వసాధారణంగా కనిపిస్తుంటాయి జంట కవుల్లాగా. అలాగే ఈ ఋతువుల మార్పులు ఉంటూ ఉంటాయి, యమదంష్టలు అంటుంది ఆయుర్వేదం. ఇలాంటి సందర్భాలలో ఈ జలుబు, ఫ్లూ వంటి రోగాలు తర్వాత వైరస్ దాడులు ఎక్కువ అవుతాయి. దీంతో బెల్స్ పాల్సీ వచ్చేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే చాలా వరకు బెల్స్ పాల్సీ అనేది, అంటే ఇంకా స్పష్టంగా చెప్పాలంటే sixty to seventy five percent కేసెస్లో ఇది మంచి ట్రీట్మెంట్ ఇస్తే మూడు నుంచి ఆరు నెలల్లో పూర్తిగా నయమవుతుంది. అయితే స్టార్టింగ్లోనే దీన్ని ఐడెంటిఫై చేయటం అనేది అవసరం. అప్పుడు ఇది ఇది శాశ్వతంగా అవలక్షణాలు కలిగించకుండా ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తలకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.